phone tapping వ్యవహారం తెలంగాణలో రోజురోజుకు ముదురుతున్నది. ఈ కేసులో ఒక పక్క పోలీసులు దూకుడుగా వ్యవహరిస్తుండగా, మరోపక్క రాజకీయ నాయకులు పరస్పర ఆరోపణలతో ఎన్నికల వాతావరణాన్ని వేడెక్కిస్తున్నారు. ఈ వ్యవహారం ప్రతిపక్షాన్ని ముంచుతుందా తేలుస్తుందా అన్న వాదనలు కాసేపు పక్కన పెడితే, అసలు phone tapping అనేది ఇటీవలి రాజకీయాల్లో అత్యంత కీలకం కావడానికి కారణం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీయేనని చెప్పవచ్చు. 2014లో bjp అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దేశవ్యాప్తంగా పట్టు బిగించడానికి అనేక ఎత్తులు వేస్తూ వస్తున్నది. ఈ క్రమంలోనే దాదాపు 8 రాష్ట్రాల్లో ఎన్నికైన ప్రభుత్వాలు కూలిపోయాయి. కర్ణాటక, maharashtra, మధ్యప్రదేశ్, బీహార్, త్రిపుర, మణిపూర్, గోవా, పుదుచ్చేరిలో అధికార పార్టీలను నిలువునా చీల్చి మరీ ప్రభుత్వాలను హస్తగతం చేసుకున్నది. రాత్రికి రాత్రి ఎమ్మెల్యేలను రాష్ట్రం దాటించి దూరంగా ఉన్న రాష్ట్రాల్లో దాచి ఉంచి ప్రభుత్వాలను కూల్చింది. కర్ణాటకలో అయితే ఏకంగా ఎమ్మెల్యేలను వేషాలు మార్పించి ట్రాక్టర్లు, లారీల్లో తరలించింది. maharashtraలో శివసేనలో మెజార్టీ ఎమ్మెల్యేలను ఎత్తుకుపోయింది. చివరకు eknath shindeను తెర ముందుకు తెచ్చి సీఎంను చేసింది. ఇప్పుడు eknath shinde అనే పదం పార్టీలను చీల్చడానికి పర్యాయపదంగా మారిపోయింది. తమిళనాడులో జయలలిత అక్రమాస్తులపై నెలల తరబడి పెండింగ్లో ఉన్న తీర్పును అర్ధరాత్రి హడావుడిగా ఇప్పించి ఆమె స్నేహితురాలు శశికళను జైలుకు పంపించి అన్నాడీఎంకే పార్టీని నిర్వీర్యం చేసింది. త్రిపురలో దశాబ్దాలుగా ఏలుబడిలో ఉన్న వామపక్ష సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. మణిపూర్, గోవాల్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా congress గెలిచినా బీజేపీయే ప్రభుత్వాలను ఏర్పాటు చేయగలిగింది. మధ్యప్రదేశ్లో ఏకంగా 24 మందిని జ్యోతిరాదిత్య నేతృత్వంలో ఫిరాయింపజేసి ప్రభుత్వాన్ని హస్తగతం చేసుకున్నది. జ్యోతిరాదిత్య మాదిరిగానే రాజస్థాన్లో సచిన్ పైలట్ను తమ వైపు లాక్కోవాలని చేసిన ప్రయత్నం సఫలం కాలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మునుపెన్నడూ కనివిని ఎరుగని విధంగా మందలకు మందలుగా ఎమ్మెల్యేలు పార్టీలు మారడం, ప్రభుత్వాలు కూలిపోవడం, ప్రజల తీర్పు అపహాస్యం పాలు కావడం జరుగుతూ వచ్చింది. అంతకుముందు సైతం ఆపరేషన్ ఆకర్షణలు జరిగాయి. కానీ bjp చేసినంత తీవ్రంగా మాత్రం కావన్నది నిజం. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి సీఎం కావడంతోనే brsను, టీడీపీని బలహీనం చేసే ప్రయత్నం మొదలుపెట్టారు. దురదృష్టవశాత్తు కొద్ది నెలల్లోనే ఆయన మరణించడంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెనుమార్పులు సంభవించాయి. తెలంగాణ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకోవడం ద్వారా ప్రత్యర్థి పార్టీని బలహీనం చేసే పనిని అప్పటి ముఖ్యమంత్రి kcr సైతం దూకుడుగా కొనసాగించారు. టీడీపీ ఎమ్మెల్యే తలసానికి పార్టీ మారకుండానే మంత్రి పదవిని కూడా ఇచ్చారు. సెకండ్ టర్మ్లో ఏకంగా congress సీఎల్పీని విలీనం చేసుకున్నారు కూడా. ఈ దశలోనే ప్రభుత్వాలను కాపాడుకోవడానికి ప్రాంతీయ పార్టీలకు phone tapping తప్పనిసరి అవసరంగా మారిందనే చెప్పాలి.
బీహార్లో తమ పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యుడిని తనకు తెలియకుండానే కేంద్ర మంత్రి పదవిని ఇచ్చి తన ప్రభుత్వాన్ని కూలగొడుతున్నారన్న విషయాన్ని పసిగట్టారు కాబట్టే నితీష్ కుమార్ 2 ఏళ్ల క్రితం bjp నుంచి తెగతంపులు చేసుకుని ఆర్జేడీతో జతకట్టారు. తెలంగాణలో kcr కూడా తన ఎమ్మెల్యేలపై నిరంతరం కన్నేసి ఉంచారు. అందువల్లనే నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీఫెన్సన్ను ఓటు వేసేందుకు 5 కోట్లు బేరమాడి అడ్వాన్సుగా 50 లక్షలు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా రేవంత్ రెడ్డిని పట్టుకోగలిగారు. అంతేకాదు, ఆ ఎమ్మెల్యేతో టీడీపీ అధినేత chandrababu ఫోన్ సంభాషణలను బయటపెట్టడంతో జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. దీంతో ఆయన హైదరాబాద్ వదిలి అమరావతికి శాశ్వతంగా వెళ్లిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత తన పార్టీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలను కొనడానికి bjp చేసిన ప్రయత్నాలను కూడా kcr విజయవంతంగా తిప్పికొట్టగలిగారు. ఇవాళ తెలంగాణలో ముఖ్యమంత్రి revanth reddy పరిస్థితి కూడా కత్తి మీద సాములా మారింది. గతంలో తనను అరెస్టు చేయించారన్న కసితో phone tapping case విచారణ ప్రారంభించారు. కానీ తన చుట్టూ ఉన్న తన మంత్రులపైనే నమ్మకం పెట్టుకునే పరిస్థితి లేదు. పైగా ఎన్నికల తర్వాత తానే మరో eknath shinde అవుతారంటూ ప్రతిపక్షాలు రోజూ కూడై కూస్తున్నాయి. అటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పొంగులేటి మీద కూడా రాజకీయ వర్గాలు సందేహాలు వ్యక్తం చేస్తున్నాయి. పొంగులేటి కుమారుడిపై కేసు పెట్టడం, దానికి సంబంధించిన లీకులు వదలడం వెనుక మతలబు ఇదేనని భావిస్తున్నారు. ఇక రాజగోపాల్ రెడ్డిని బీజేపీయే తిరిగి కాంగ్రెసులకి పంపించిందన్న వాదన వినిపిస్తున్నది. ఈ నేపథ్యంలో revanth reddy తన చుట్టూ ఉన్న వారిపై 24 గంటల నిఘా పెట్టడం సహజమే. బెంగాల్లో మమతా బెనర్జీ ప్రతిక్షణం bjp ఇంటెలిజెన్స్తో ఫైట్ చేస్తూనే ఉన్నారు. అటు ఆమ్ ఆద్మీ పార్టీ పరిస్థితి కూడా అంతే. ప్రభుత్వాలను, పార్టీలను కాపాడుకోవాలంటే ఇలాంటివేవో చేయక తప్పని పరిస్థితి ఇవాళ జాతీయ రాజకీయాల్లో నెలకొని ఉన్నది. ఒక ఎమ్మెల్యే లేదా ఎంపీ తాను గెలిచిన పార్టీ నుంచి కాకుండా మరో పార్టీకి ఫిరాయించిన మరుక్షణం అతని ఎన్నిక రద్దయ్యేలా చట్టం తేవాలని చాలా రోజులుగా ప్రజలు కోరుతున్నారు. ఫిరాయింపులు అన్నవి అన్ని పార్టీలకు అవసరం కాబట్టి పార్లమెంటు ద్వారా అలాంటి చట్టం వస్తుందని అనుకోలేం.